అందరికీ నమస్కారం. పచ్చకామెర్లు ఉన్నవారికి ఊరంతా పచ్చగానే కనబడుతుందన్నది ఒక సామెత. మరి దీంట్లో రెండు కోణాలు ఉన్నాయి. అంటే చూసేవారి దృష్టిని బట్టి మంచైనా చెడైనా కనబడుతుంది. మంచిని చూస్తే మంచే కనబడుతుంది, చెడును చూస్తే చెడే కనబడుతుంది. ఇది సామాన్యుల సంగతి కాస్త పక్కన పెడితే రాజకీయ నాయకులకు మాత్రం పక్కాగా వర్తిస్తుంది. ఒక్కపారి పాలక ప్రతిపక్షాలను చూస్తే ఈ విషయం అట్టే అర్థమవుతుంది. పాలకపక్షంలో ఉన్నవారైనా ప్రతిపక్షంలో ఉన్నవారైనా తారుమారవడానికి ఏదో ఒక నిర్ణీతమైన గడువు ఉంటుంది. ఆ గడువుకు వాళ్ళు అవుతారు. మరి పాలకపక్షంలో కూర్చున్న వాళ్ళకు అందరూ బాగున్నారు, ప్రజలకు ఎటువంటి కష్టము లేదు అని అనిపిస్తుంది. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి అసలు ప్రజలంతా కష్టాల్లోనే ఉన్నారు, వాళ్ళకు ప్రభుత్వం ఏమీ చేయలేకపోతుంది, ఇది అసమర్థ ప్రభుత్వం అని విమర్శలు. మరి ఆ పాలక ప్రతిపక్షాలు తమ తమ పొజిషన్లు మారడానికి ఎంతో టైం పట్టదు. ఇటీవల కాలంలో మనం చూస్తున్నట్టయితే పాలక పక్షం నుంచి ప్రతిపక్షంలోకి వచ్చినటువంటి రాజకీయ పార్టీ నేతలు తీవ్ర స్థాయిలో ప్రభుత్వంపై మండిపడుతున్నారు. ఏమని? అసలు ప్రభుత్వం పూర్తి స్థాయిలో విఫలమైపోయిందండి. అటు సాగునీటి విషయంలో అయితే, మంచినీటి విషయంలో అయితేనేమి, విద్యుత్ సరఫరా అయితేనేమి, అనేక విషయాలు. సేమ్ మరి నిన్నటి వరకు అదే పాలక పక్షంపై ప్రతిపక్ష హోదాలో మండిపడినటువంటి నేటి ప్రభుత్వ పెద్దలు ఇప్పుడు అంతా బాగుందంటున్నారు. నిజానికి ఏది వాస్తవం? పాలకుల ప్రతిపక్ష నాయకుల చూపులో తేడా ఉందా, లేకుంటే వాస్తవిక దృక్పథం దీంట్లో ఏమైనా దాగి ఉందా? ఒక్కపారి పరికించి చూసినట్టయితే ప్రతిపక్షంలో ఉన్న పాలకపక్షంలో ఉన్న ప్రజలకు మేలు చేసినప్పుడు వాళ్ళకి అవసరమైనటువంటి కనీస వసతులను ఏర్పాటు చేయగలిగినప్పుడు ఏ పక్షమైనా ప్రజల దృష్టిలో ఒకటే. మరి ఆ మాత్రం ఇంకిత జ్ఞానం లేకుండా నేటి రాజకీయ నాయకులు ప్రవర్తిస్తున్నారా? ఒక్కపారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే పాలకపక్షంలో ఉన్నవాళ్ళు గత ప్రభుత్వం పైన విమర్శలు చేసి, నిందలు చేసి, వాళ్ళ తప్పులను వెతికి వెతికి పట్టుకోవడం, దాన్ని ఇంత దాన్ని పెద్దగా చేసి చూపడం వల్ల వచ్చే ప్రయోజనం ఏముంటుంది? దానికంటే ఆ ప్రయత్నం ఏదో ఆ తప్పులను, గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పులను సరిదిద్దే ప్రయత్నం చేసి దానివల్ల ప్రజలకు జరిగినటువంటి నష్టాన్ని కనీస శాతానికి తీసుకువచ్చి మనమేం చేయగలుగుతాము, ఆ తప్పు ఆ పొరపాట్లను అన్నిటి దిద్ది మళ్ళీ ఆ పొరపాటు జరగకుండా చూసుకోవడమే కాకుండా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవడమే అంతిమ లక్ష్యంగా కొనసాగాలి.
మరి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా మరి నిన్న మొన్నటి వరకు పాలకంలో ఉన్నారు కదా, పాలకపక్షంలో ఉండి వాళ్ళు చేసినటువంటి వైఫల్యాలను ఒకవేళ ప్రస్తుత ప్రభుత్వాలు నెరవేర్చలేకపోతే, సరైన రీతిలో వాటిని అడ్రస్ చేయలేని పక్షంలో ఉన్నట్టయితే ఒక నిర్మాణాత్మకమైన రీతిలో విమర్శలు కానీ చేసి ఆ ప్రభుత్వానికి సరైన సూచనలు కానీ చేసి సరైన సమయం కూడా ఇచ్చి అంతిమంగా ప్రజల మెప్పు పొందేలాగా ప్రయత్నించాలి. మరి అటువంటి ప్రయత్నాలు ఏది ఇరుపక్షాల నుంచి జరుగుతున్నట్టు కనిపించడం లేదు. ఇప్పటికైనా పాలకులైనా ప్రతిపక్షాలైనా ప్రజలకు జరుగుతున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి కనీస వసతులు, సాగునీరు నుంచి మొదలుకొని విద్యుత్తు, మరి మంచినీరు, గృహ నిర్మాణం ఇట్లాంటి ప్రాధాన్యమైనటువంటి అంశాలపైన దృష్టి పెట్టి ప్రజల మెప్పు పొందేందుకు ప్రయత్నించాలి తప్ప ఈ attention of diversion of politics అనేది ఎప్పుడు ఎంతకాలం నడుస్తుంది అనేది చెప్పలేం. నిన్న మొన్నటి వరకు ఫోన్ ట్యాపింగ్ అన్నారు. ఆ తర్వాత ఫోన్ ట్యాపింగ్ నుంచి చిహ్నాలు మారుస్తాం, ప్రభుత్వ రాజముద్రను మారుస్తాం, తర్వాత జాతీయ రాష్ట్ర గీతాన్ని అని చెప్పేసి అంటే ఒక సబ్జెక్టు, మళ్ళీ ఇవాళ మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ అంటున్నారు. అంటే ఏదో ఒక నెపంతో ప్రజల దృష్టిని మరలించడం ద్వారా తాము చేస్తామని చెప్పిన హామీలను కూడా విస్మరించి లేకుంటే దాటవేసడం ద్వారా ప్రజలు ఏవి ఇవి గమనిస్తలేవరని చెప్పి అనుకోకూడదని వీల్లేదు. మరి పాలక ప్రతిపక్ష నాయకులైనా సరే తాము నిజంగా ఆ పాలక పక్షంలో ఉన్నప్పుడు తప్పులు చేసినట్టయితే తప్పకుండా ప్రజలు దానికి తగిన శిక్ష వేశారనుకున్నా, భవిష్యత్తులో వేస్తారనుకున్నా ఎటువంటి డౌట్స్, సందేహాలు అవసరం లేదు. మరి ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని పాలక ప్రతిపక్షాలు కొనసాగాల్సిన అవసరం ఉంది. రాజకీయాలను పక్కన పెట్టి అంతిమంగా ప్రజల మెప్పు పొందడమే వాళ్ళ పరమార్థంగా పనిచేసినప్పుడే మరి మంచి ఫలితాలు ఆయా పార్టీలకు ఉంటాయని విశ్వసిద్దాం. ధన్యవాదాలు.